సముద్రంలో ఏటకెళ్ళే బోట్లు రెండు రకాలు ఉంటాయి అన్నయ్య. అవేంటంటే అన్నయ్య, ఒకటి సముద్రంలో ఏటకెళ్ళి 10 రోజులు 15 రోజులు ఉండి వస్తాయి అన్నయ్య. ఇంకో రకం బోట్లు అయితే పొద్దున్నే వెళ్ళి సాయంత్రానికి తిరిగి వచ్చేస్తాయి అన్నయ్య. మన ఛానల్ని ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నయ్య. ఇప్పుడు మనం చూస్తున్న బోటు పొద్దున్నే రైలు ఏటకెళ్ళి సాయంత్రానికి తిరిగి వచ్చేసింది అన్నయ్య. రొయ్యల వేటకెళ్తే రొయ్యలతో పాటు ఇంకేమేం పడ్డాయో ఫుల్ వీడియో చూడండి అన్నయ్య. వీళ్ళకి సాలిడ్ పీత పడింది అన్నయ్య. ఇది చూడటానికి అచ్చం సాలిపురుగు లాగానే ఉంది. నేనైతే ఇదే అన్నయ్య ఫస్ట్ టైం చూడటం. మీరు ఎప్పుడైనా సాలిడ్ పీతను చూస్తుంటే కామెంట్ చేయండి అన్నయ్య. ఈ సాలిడ్ పీత వీడియో చివరిలో ఉంది చూడండి అన్నయ్య. ఇప్పుడు మనం చూస్తున్న పీత పిల్ల మన కూర వండుకునే సముద్రం పీతేనన్నయ్య. వీళ్ళు ఇలా సపరేట్ చేస్తూ ఉంటే ఏమేమి పడ్డాయి అని చెప్పి నేను చూస్తూనే ఉన్నాను అన్నయ్య. ఈ ఎర్రగా ఉండే పీత పేరు నాకు తెలియదు అన్నయ్య. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి అన్నయ్య. ఈ రొయ్యల వేటలో ఇలాంటి నత్తగుల్లలు చాలా పడ్డాయి అన్నయ్య. వీటిని కొంతమంది దండలా చేసి ఇంటి డెకరేషన్ చేయడానికి వాడుకుంటారంట అన్నయ్య. వీళ్ళు ఇలా రొయ్యలు సపరేట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేస్తున్నారు అన్నయ్య. ఎందుకంటే ఆ గుట్టలో ఏమున్నాయి అంటే వీళ్ళకే తెలియదు కదా అన్నయ్య. ఒక్కొక్కసారి విషపూరితమైన పాములు కూడా ఉండొచ్చు అన్నయ్య ఆ గుట్టలో. వీళ్ళకి 2 teku chepalu కూడా పడ్డాయి అన్నయ్య. మీరు ఎప్పుడైనా టేకు చేపను తిన్నారా అన్నయ్య? వీడియో స్టార్టింగ్లో చెప్పిన సాలిడ్ పీత ఇదేనన్నయ్య. అచ్చం చూడటానికి సాలిపురుగు లాగానే ఉంది. మీరు ఎప్పుడైనా చూసారా అన్నయ్య? ఈ సాలిడ్ పీత ఇంకా బతికే ఉందన్నయ్య. teku chepalu మీ సైడ్ దొరుకుతాయి అన్నయ్య? దొరికితే ఈ సైజు teku chepalu ఎంత రేటు ఉంటాయో కామెంట్ చేయండి అన్నయ్య. ఈ టైగర్ రొయ్యలు చూడండి అన్నయ్య ఎంత ఉన్నాయో. ఈ సైజు రొయ్యలు కొనాలంటే కేజీ 1000 రూపాయల దాకా ఉండిద్దండి అన్నయ్య. ఈ సైజు టైగర్ రొయ్యలు పెద్ద బోట్లకి ఎక్కువగా పడతాయండి అన్నయ్య. పెద్ద బోట్లు అంటే సముద్రంలో 10 రోజులు 15 రోజులు యాడ్ చేసుకుని వస్తాయి కదన్నయ్య, ఆ బోట్లకి ఎక్కువగా పడతాయండి అన్నయ్య ఈ రొయ్యలు. ఇది అందరికీ తెలిసిందేనన్నయ్య పఫర్ ఫిష్. ఈ నత్త లోపల ఎలా ఉందో చూడండి అన్నయ్య, ఇది ఇంకా బతికే ఉంది. చివరికి రొయ్యలన్నింటినీ సపరేట్ చేసేసారు అన్నయ్య. వీటిలో మిగిలిన నత్తగుల్లలు పీతలు అవన్నీ మళ్ళీ తిరిగి సముద్రంలోనే వదిలేస్తారు.